ఇక్కడికి గెస్ట్లు వచ్చారు కదా మన సార్ వాళ్ళు, శ్రీ అమర్ సింగ్ తిల్వా సార్ని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
తండ్రి సమానులు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ జాతీయ అధ్యక్షులు, వారు ఇవాళ ఈ నడిగడ్డ తండాకు ఈ యొక్క నిరుపేదరికంలో ఉన్న మన గిరిజన బిడ్డల స్థితిగతుల్ని చూడాలని వచ్చిన సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి గిరిజన సమాజం తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నడిగడ్డ తండాలో ఏదైతే మీరు
స్టాండ్లు వేసుకున్నారా అన్న ఎనరు మీరు ఎనరు.
బ్రతకటానికి వచ్చిన నిరుపేదరికంలో ఉన్న మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మాకు తెలుసు. కాబట్టి ఈ చైల్డ్ ఇక్కడ నుంచి child help foundation తరపు నుంచి మీకు అన్ని కార్యక్రమాలు ఉంటాయని మునుముందు ఆ పెద్దలు కూడా చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలు సహాయపడాలా అని ముందుకు వచ్చినటువంటి చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ మరి మన నీలి ఫలేందర్ గారికి, శ్రీనివాస్ గారికి, వారి ట్రస్ట్ మెంబర్లందరికీ, అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి జోగేందర్ సింగ్ గారికి, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాజేందర్ పాఠక్ గారికి, వారందరికీ కూడా ఈ సందర్భంగా సునీల్ వర్గీస్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఈ గిరిజన సమాజం తరఫున. మిత్రులారా, సోదరులు భట్టు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా
तो आसे मौके ना आपण जकणो समजताणी लेणो। आपण समाज खूब लार पड़ी हुई छे। अब दने दने ती उन्नति वेरी छे। एक जमाने में तिलावत साहब आपणे आदिवासी भेळो को तो भारी मोट महत्वेर बात छे। ओती आपणे नी कदर मळ रही छे। ये कदरेन जकणो आपण उपयोग ले लेणो। तांडेर माई से भाई भाई से भळन रहणो। राजकीय माई जकणो आपणे ना चेड़े गोटे सारू जकणो कईक प्रयत्न करे छे और सारू आपण से आछो रहणो। અને ये जो कार्यक्रम है ना हमें जो मौको મળો देवेर दयाती ये તમે धन्यवाद कहतो हो मारवा दे।
స్వీకరించిన పెద్దలు తిలావత్ జియా గారికి మరియు మన పిహెచ్ నాయక్ గారికి మరియు మన విఎన్ బ్రదర్ గారికి, బ్రదర్స్కి ఇద్దరికి, అలాగే మన చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ గారికి ముఖ్యంగా నేను కృతజ్ఞతలు చెప్తున్నా. విఎన్ బ్రదర్స్ త్రూ మన మీ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ వారికి మా వాళ్ళ రిక్వెస్ట్తో నడిగడ్డ తండను, మా తండను, మా బస్తీని చూజ్ చేసుకొని ఇక్కడ ఉన్న పేదలకు వాళ్ళ వంతు సహాయం చేయడానికి వచ్చిన విఎన్ ఫౌండేషన్ వారికి నా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఇదే కాకుండా మీ హెల్ప్, మీ ఫౌండేషన్ తరఫున ఇతర ఏ హెల్ప్ అయినా ఇక్కడ వచ్చి చేయవలసిందిగా ఈ బస్తీ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.
సెయింట్ రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు నడిగడ్డ తాండాలో ఈరోజు చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ వారు ఈరోజు ఇక్కడ వాళ్ళు బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు తోచిన సాయం చిన్నపిల్లలకు, అలాగే ఓల్డేజ్ వాళ్ళకు, పెద్ద మనుషులకు వాళ్ళు చేసే సాయం చేయడానికి ముందుకొచ్చిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ఆర్గనైజింగ్ ఫౌండేషన్ వాళ్ళు రాష్ట్ర జాతీయ ఆర్గనైజింగ్ చేస్తున్న వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జాతీయ అధ్యక్షులు అమర్ సింగ్ తిలావత్ గారికి, అలాగే రిటైర్డ్ ప్రొఫెసర్ పిహెచ్ నాయక్ గారికి, అలాగే నాగేశ్వర్ అన్న గారికి పిహెచ్ నంబరు, అలాగే భట్టన్న గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఇంకేమైనా సాయం చేయాలంటే మా బస్తీకి ఆదర్శంగా తీసుకొని చుట్టుపక్కల వారికి కానీ, మా బస్తీ వాసులకు కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ సాయం చేయవలసిందిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మా తాండకు వచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. తాండా వాసుల తరపున, గిరిజన సంక్షేమ సంఘం తరపున మీ అందరికీ, ఈ ఫౌండేషన్ వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఫౌండేషన్ వారు నిర్వహించినటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ఒక మంచి సౌభాగ్యం అనుకుంటాను. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి గారు అమర్ సింగ్ తిలావత్ గారు అధ్యక్షత వహించారు. Government of India telecommunication department PSC సభ్యులు నాగేశ్వరరావు గారు, భట్టు నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి రాజకీయ నాయకులు కిషన్ చౌహాన్ గారు, మీడియా మిత్రులు, ఇక్కడ ఈ నడిగడ్డ తాండా నాయకులు, మిత్రులు, ఇక్కడ వచ్చేసినటువంటి అందరూ సోదరి సోదరీమణులు అందరికీ నా నమస్కారం.
Silence, silence, silence.
ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ దేశం అంతటా, మన భారతదేశం అంతటా కూడాను ఈ గ్రామీణ ప్రాంతంలోనూ, దాని తర్వాత ఎక్కడైతే సిటీలో స్లమ్ ఏరియాస్ ఉన్నదో అక్కడ ముఖ్యమైన కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. బీద వాళ్లకు, పేదవాళ్లకు, సరైన పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగాలేని వాళ్ళకు అందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడంలో వాళ్ళు ముందంజలో ఉన్నారు. ఇటువంటి కార్యక్రమం చేయడము చాలా సంతోషకరం ఉంది. వాళ్ళ టీం ఫణీంద్ర గారికి, టీం లీడర్ గారికి, దాని తర్వాత వాళ్ళ కార్యకర్తలకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ముందు ముందు భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిపి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులను చూసి గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని అందరికీ నేను కోరుకుంటున్నాను. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు, ఇక్కడ భాగస్వాములు అయినందుకు, ముఖ్యంగా ఈ foundation child help organisation foundation వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందు ముందు భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జరపాలని వాళ్ళను భగవంతుడు ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. చాలా thanks.
Professor university retired professor గారు పిహెచ్ నాయక్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే కిషన్ చౌహాన్ గారికి, అదేవిధంగా Child Help Foundation branch office Srinivasarao గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఢిల్లీ పెద్దలందరికీ, చైల్డ్ ఫౌండేషన్ ఢిల్లీ పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు ఈ నడిగడ్డ తండలో చైల్డ్ ఫౌండేషన్ హెల్ప్ వారు మేము విఎన్ బ్రదర్స్గా ఒక్కసారి వారి ఆఫీస్కి వెళ్ళి, అయ్యా ఇక్కడ నిరుపేదలు చాలా అవస్థలు పడుతున్నారు, మన ఫౌండేషన్ ద్వారా వారికి కాస్త గీస్తో మనం ఏదో ఒక హెల్ప్ చేయాలని వారికి మేము అప్రోచ్ అయిన వెంటనే వారు స్పందిస్తూ ఎక్కడైతే సమ్ ఏరియా ఉన్నదో, ఏ ఇబ్బంది ఉన్నదో మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రతి ఒక్కటి మా వంతు మేము వాళ్ళకి ఎల్లవేళలా అన్ని విధాలుగా సాయం చేస్తామని ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ సభాముఖంగా తెలియజేయడానికి ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ నడిగడ్డ తండనే కాదు శ్రీనివాస్ గారు, ఇలాంటి నిరుపేదలు చాలామంది ఉన్నారు. మేము వారి యొక్క లిస్టును మీకు మీ ముందు ఉంచుతాము. వారు రానున్న రోజుల్లో మీరు ఈ ఉడత భక్తి సహాయంగా వారు మీరు ముందుకు రావడం, తర్వాత ఈరోజు మీరు చేసే కార్యక్రమం ఇది యావత్ తెలంగాణ మొత్తంగా మీ చైల్డ్ ఫౌండేషన్ వారు ప్రతి ఒక్క స్లమ్ ఏరియాకి పోయి వారి వారి యొక్క సమస్యలను మీకు ఎవరైనా వివరిస్తే మీరు ముందుకు వచ్చి వారి ఆదుకునే దిశగా ముందుకు రావాలని సభాముఖంగా మీకు తెలియడం చేస్తున్నాము. అదేవిధంగా మిత్రులారా, ఒక్క మాట చెప్పంగానే వారు మన నడిగడ్డ తండకు వచ్చి మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పి ఫణీందర్ సారు కావచ్చు, తర్వాత నీలి ఫలేందర్ సార్ కావచ్చు, శ్రీనివాస్ గారు ముందుకు రావడం మనం మన తరపు నుండి, మన సమాజం తరపు నుండి వారికి కృతజ్ఞత భావంగా ఒక్కసారి సప్పట్లతో మనం సన్మానం చేయవలసిందిగా కోరుకుంటూ, మీరు రానున్న రోజుల్లో మరెన్నో సేవలు చేయాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలందరూ మన మన తండాలలో కావచ్చు, ఈ యొక్క తండ సమస్యలు కావచ్చు, నడిగడ్డ కావచ్చు, ఇంకా అనేక తండాలు ఉన్నాయి. అనేక ఇబ్బందులతో వారు పిల్లలను సరిగా చదివించుకోలేకుండా రోజువారీ కూలీ రీత్యలో వాళ్ళు జీవనాన్ని గడుపుతున్నారు. వారికి సరి అయిన వసతులు లేవు. రోడ్ల సహాయం కావచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, ఇంకా ఏమైనా మెడికల్ సహాయం కావచ్చు, మీరు ఇంకా ముందుకు వచ్చి ఈ నిరుపేద గిరిజనులను ఆదుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ఏం పని చేస్తుంది అంటే అట్టడుగున ఉన్న ప్రజానికానికి
నేను మొన్న ఇదే అడుగుదాం అనుకున్నా,
చదువుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ముందుకు వస్తుంది.
చెప్పే లోపల గొడవ అయిపోయింది.
నిజంగా మీకు ఆ పిల్లోడు చదవగలిగే కెపాసిటీ ఉండి, ఉత్సాహం ఉండి, అతనికి డబ్బులు లేకపోతే ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా అటువంటి పిల్లలకు వాళ్ళు హెల్ప్ చేస్తారు.
ఏడవని మొన్న నిన్ను అడిగాను కదా.
నెంబర్ 1. నెంబర్ 2, తలసేమియా కానీ చికిల్స్ కానీ ఇలాంటి వ్యాధులు ఏమున్నా సరే ఆ కుటుంబానికి చికిత్స చేసే యొక్క సామర్థ్యం ఉండదు కనుక ఈ చైల్డ్ ఫౌండేషను అప్పుడు ముందుకొచ్చి మీకు హెల్ప్ చేస్తారు. అదేవిధంగా నిరుపేద కుటుంబాలలో, తండాలలో, స్లమ్ ప్రాంతాలలో ఉన్న ఏదైతే నిరుపేదరికంలో ఉన్న కుటుంబాలకు, ఆ గ్రామానికి ఈ చైల్డ్ ఫౌండేషను ఒక చక్కటి మార్గం వేస్తుంది, చక్కటి బతకగలిగే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆ తండాలో రోడ్లు లేకపోతే రోడ్లు వేయిస్తుంది, ఆ తండా డెవలప్మెంట్ గురించి పనిచేస్తుంది.
మన ఆడపిల్లలు ఉన్నారు, వాళ్లకు ఇంట్లో కూర్చొని వాళ్ళు బ్రతకగలిగేటువంటి స్కిల్ డెవలప్మెంట్ని ముందుకు తీసుకొస్తుంది. కనుక మిత్రులారా, ఈ ఇంత చక్కటి అవకాశాన్ని గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలవత్ గారు మరియు మేము న్యూఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ఈ యొక్క child foundation chairman founder Rajendra Pathak గారు మరియు సునీల్ వర్గీస్ గారు, జోగేందర్ గారు, జోగేందర్ సింగ్ గారు, జీజీ జాన్సన్ గారు, వీళ్ళందరినీ మేము ఆడ ఢిల్లీలో కలిసినప్పుడు వారి యొక్క పుస్తకాన్ని మాకు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆ అడ్రస్ని తీసుకొని నా గిరిజన సమాజం ఉంది, నా తండా సమాజం ఉంది, చాలా నిరుపేదరికంలో ఉంది, వాళ్ళ గురించి ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా కాస్తో కుస్తో హెల్ప్ జరగాల అనే ఉద్దేశంతో వెతుక్కుంటూ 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 అమీర్పేటలో ఉన్న ఆఫీస్కి వెళ్ళి నీ గౌరవ నీలి ఫలేందర్ గారికి మేము అప్పీల్ చేయడం జరిగింది, విఎన్ బ్రదర్స్. అదేవిధంగా గౌరవనీయులు మన శ్రీనివాస్ గారిని అప్పీల్ చేయడం జరిగింది. వెంటనే మా మాటకు వారు మరో మాట చెప్పకుండా, అరే వీళ్ళకి ఇది అవసరం ఉంది కనుక మేము ముందుకు వస్తామని చెప్పేసి వారు ముందుకు వచ్చినందుకు సభాముఖంగా ఈ గిరిజన సమాజం తరపున నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వెంటనే నేను బాలు గారికి ఫోన్ చేశాను. అక్కడి నుంచి మన తండాలో ఎంతమంది నిరుపేదలు ఉన్నారు వాళ్ళ లిస్ట్ ఇవ్వమని చెప్పినప్పుడు బాలు గారు ఒకటే అన్నారు, మా తండాలో గిరిజన సంక్షేమ సంఘం ఉంది, అక్కడ దశరథ్ గారు ఉన్నారు, స్వామినాయక్ గారు ఉన్నారు, మా మిత్రులందరూ ఉన్నారు, బాబు నాయక్ గారు ఉన్నారు, వీళ్ళందరినీ నేను కలుసుకొని వాళ్ళందరి పేర్లు ఇస్తా అని చెప్పేసి వారు ముందుకు వచ్చేసి ఈ మిత్రులందరూ కూడా అందరి పేర్లు రాసి ఇటువంటి నిరుపేదలందరికీ సాయం చేస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు మాజీ మంత్రివర్యులు మన తండ్రి సమానులు వారు మాట్లాడి ఈ యొక్క పేదల గురించి దిశానిర్దేశం చేయాల్సిందిగా, మరి అదేవిధంగా ఈ చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ వారికి ఇక్కడ జాతీయ స్థాయిలో కూడా మీరు వారికి గిరిజన సమాజానికి ఏమేం చేయాలనో దిశానిర్దేశం చేయాల్సిందిగా నేను వారికి అపీల్ చేస్తా ఉన్నాను.
ఆడపిల్లలు పుట్టంగానే చంపేస్తున్నారు అనే వార్తలు మనం గతంలో విన్నాం. అయితే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మగపిల్లవాడు పుడితే దాన్ని భద్రంగా సేవలు చేసేవాళ్ళు, ఆడపిల్లలు పుట్టంగానే వాళ్ళని చంపేసేవాళ్ళు. అట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉండి వీళ్ళందరినీ కనిపించే విధంగా, అందరినీ లాభం చేసే విధంగా ఈ యొక్క ఫౌండేషన్, చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ముందుకు వచ్చింది, ఫార్మేషన్ జరిగింది. దీన్ని ఆధారంగా చేసుకుని ప్రధానమంత్రి గారు కూడా లడ్కీ పడావో లడ్కీ బచావో అనే నినాదాన్ని కూడా అయితే దాన్ని మంచి భాషలో చెప్పాలంటే బేటీ పడావో బేటీ బచావో అనే నినాదాన్ని తీసుకొని రావడం జరిగింది. అంటే దీనివల్ల ఏం తెలుస్తుందంటే నీడి అంటే అవసరం ఉంది. ఏం అవసరం ఉన్నది వీళ్ళందరికీ? ఇప్పుడు చలికాలం వచ్చింది, చిన్న చిన్న పాపలు ఉన్నారు, చిన్న చిన్న అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకు కనీసం కప్పుకోవటానికి దుస్తులు లేవు. అందుకని ఈ ఉలన్ సామాన్లు దుస్తులు వాళ్ళకు అప్పచెప్పి వాళ్లను కూడా సంతోషంగా ఉండేటట్టుగా చూడాలని ఈ ఫౌండేషన్ యొక్క ఉద్దేశాన్ని ప్రదర్శించటానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీన్ని చూసిన ప్రతివాడు మీ మీ ఏరియాలో ఉండే చైల్డ్స్కు ఏ రకమైన సాయం జరగాల, ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా, అదేవిధంగా మంచి శిక్షణ పరంగా ఈ అమ్మాయిలందరికీ లాభం వచ్చేటట్టుగా, మెడికల్ పరంగా వీళ్ళకి హెల్ప్ జరిగేటట్టుగా ఈ ఫౌండేషన్ చేస్తున్న కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకోపోవాల్సిన అవసరం ఉంది. ప్రతి గిరిజన తాండాలు, ప్రతి గిరిజన వాసాలు, గిరిజన గూడెంలో కంపల్సరిగా ఎక్కడైతే మెడికల్ ఫెసిలిటీస్ అందవో, తినటానికి కనీసం తిండి అనేది సరిగా దొరకదో వాళ్ళందరికీ మనం యొక్క హెల్ప్ చేసి వాళ్లకు తప్పకుండా వాళ్ళు బాగుపడేటట్టుగా మనం చేద్దాము.
అమ్మా ఇక్కడ వాత మత్ కరు తల్లి, జరా సైలెన్స్ సైలెన్స్ ఉండండి కొంచెం.
ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ఇక్కడే కాకుండా ఈ కార్యక్రమాన్ని మారుమూల ప్రాంతంలో ఉండే మరి చైల్డ్ వెల్ఫేర్ కోసం మనము వాడుకోవాల్సిన అవసరం ఉంది. 8 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక మందిరం మాత్రమే ఉండింది. ఆ టైంలో ఇక్కడ వచ్చి సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క బిల్డింగ్కు ఫౌండేషన్ వేసి వెళ్ళిపోయిన దాఖలా ఇక్కడ ఉంది.
ఎస్ సార్, సరే సార్, అది ఉంది సార్.
అది దాని అర్థం ఏంటంటే ఇది సేవాలాల్ మహారాజును నమ్ముకునే వాళ్ళు, సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశీస్సులతో వీళ్ళందరూ సవ్యంగా చక్కగా ఉన్నారు కనుక వీళ్ళందరూ వీళ్ళ పాపలు వాళ్ళు చక్కగా ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళకు ప్రతిసారి ఇక్కడ జరిగినట్టుగానే వేరే తాండాలకు కూడా ఈ టీంను తీసుకెళ్ళి ఇంక్లూడ్ చేసి వీళ్ళ ద్వారా హెల్ప్ను అందించడానికి ప్రయత్నం చేయాలని నేను మీ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ప్రెసిడెంట్ ఇది
ఎస్ సార్. వెంకన్న గారు,
వెంకన్న గారికి, పిఎస్సి మెంబరు మరి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ప్రొఫెసర్ పిహెచ్ నాయక్ గారికి, అదేవిధంగా కిషన్ సింగ్ చౌహాన్ గారికి, మరి ఇక్కడ ఉన్న శ్రీనివాస్ గారు, అదేవిధంగా
చైల్డ్ ఫౌండేషన్ సంస్థ
మొత్తం ఈ టీం మొత్తానికి నేను కృతజ్ఞత నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ నాయక్, మా దేవులా నాయక్ ఎటున్నాడో ఏమో తెలియదు. ఇంకొక అతను వాళ్ళు ప్రస్తుతానికి నా కోసం వేచి ఉండి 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 ఉండలేక వేరే కార్యక్రమానికి వెళ్ళినట్టుంది.
వస్తున్నాయి. నేను అందుకే స్టాండ్ వేస్తున్నా.
దయచేసి ముందు ముందు మాత్రం ఇట్లాంటి చక్కటి కార్యక్రమాలు మన చుట్టుపక్కల ఉండే, అంటే కేవలంగా గిరిజనులే కాకుండా గిరిజనులు అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీకు అందరికీ ఆశీర్వదిస్తూ మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందులకు మీ టీం అందరికీ, మేల్ ఫీమేల్ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ టీం యొక్క లీడర్ త్వరలోనే వారు ఇక్కడ వస్తారని నాకు మాట ఇచ్చినారు.
ఎస్, అందరికీ ఇస్తున్నాం సార్, ఇక్కడ అందరికీ ఇస్తున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళు. Sir sir
వారు తప్పకుండా వస్తారు. వచ్చినప్పుడు పెద్ద కార్యక్రమం పెద్ద తాండాలో పెద్ద గిరిజన గ్రామంలో చేద్దామని మీకు మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.
thank you sir.
జై హింద్, జై భారత్.
కొంచెం
మేమందరం చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ నుండి వచ్చినాము. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, అమర్ సింగ్ తిలావత్ గారికి, ప్రొఫెసర్ పిహెచ్ నాయక్ గారికి, భట్టు వెంకన్న సార్కి, తర్వాత భట్టు నాగేశ్వరరావు సార్కి, అందరికీ పేరు పేరున చాలా thanks మమ్మల్ని ఇక్కడికి విచ్చేసిన వాళ్ళకి. అసలు చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ అంటే ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు అనేది ఇప్పుడు మీకు మేము చెప్తామన్నమాట. ఇది వచ్చేసి పాన్ ఇండియా రిజిస్టర్డ్ ఎన్జిఓ. మనది వచ్చేసి 15 స్టేట్ లో 25 బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. మేము విలేజ్ డెవలప్మెంట్, తర్వాత zero hunger, life on land, life below water, women empowerment, ఇలా చాలా కార్యక్రమాలు అనేవి మేము చేస్తున్నాం. మన ట్రస్టీస్ వచ్చేసి సునీల్ వర్జెస్ సారు, జుగేందర్ సింగ్ గారు, తర్వాత వచ్చేసి రాజేంద్ర పాఠక్ సారు మన ఎన్జిఓని స్థాపించారు. మనది వచ్చేసి 13 ఇయర్స్ అవుతుంది ఇప్పటి వరకు రన్ చేయబట్టి. సో మనది పాన్ ఇండియా రిజిస్టర్డ్ ఎన్జిఓ, ఇండియాలోనే టాప్ 10 ఎన్జిఓస్ లో థర్డ్ పొజిషన్ లో మన ఎన్జిఓ ఉంది. సో ప్రతి ఒక్క పేదవాళ్ళకి మెడికల్ అండ్ ఎడ్యుకేషన్ పరంగా మేము సపోర్ట్ చేస్తుంటాము. ఎంతో మంది మెడికల్ కేసెస్ కూడా మేము సక్సెస్ చేశాము. ఇప్పటి వరకు 4300 పిల్లల్ని మేము ప్రాణాలతో కాపాడగలిగాము. ఓకేనా? తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా మందిని మేము చదివిస్తున్నాము. ఎన్నో స్కూల్స్లలో అంటే చదువుకోలేని పిల్లల్ని మేము తీసుకొని తర్వాత వాళ్ళకు చదవాలనుకునే స్కూళ్ళలో మేము జాయిన్ చేసి వాళ్ళకి ఫీజులు, ఆ స్కూల్లో కూడా టీచర్స్ ఎవరైనా లేకపోతే టీచర్స్ కి కూడా శాలరీ ఇచ్చి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క దాంట్లో మన సిహెచ్ఎఫ్ అనేది ఉంది. సో ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ ఉండే పేదవాళ్ళందరికీ సో ఇలా మా తాండా ఉంది అని చెప్పేసి బొమ్మన బ్రదర్స్ గారు మన
పక్కన పెట్టండి, పక్కన పెట్టండి, మాట్లాడండి.
సారీ విఎం బ్రదర్స్ గారు మన ఢిల్లీలో ట్రస్టీస్ ని కలవడం జరిగింది. సో ఇలా తాండా ఉంది అని చెప్పడం వల్ల మేము ఇక్కడికి విచ్చేసి మీకు ఈ స్లాక్స్ అంటే చిన్నపిల్లలకి అనమాట, అంటే చాలా నైట్ టైమ్స్ డైపర్స్ వేయరు కదా చాలా మంది, అంటే ర్యాషెస్ వస్తాయని అట్లా అని. సో దాంట్లోనే యూరిన్ చేసుకోవడము, వాళ్ళకి నిమ్ము తీసుకొని దగ్గులు జలుబులు వస్తుంటాయి కదా, సో వాటికి పిల్లలకి ఏ హాని జరగకూడదు అని చెప్పేసి స్లాక్స్ అన్నమాట. అంటే 1 ఇయర్ వరకు వస్తుంది అది స్లాక్. సో అది వేసి పండ పెడితే రాత్రి అంతా అబ్జర్వ్ చేసేసుకొని పాస్ కానీ ఏదైనా కానీ, సో అది బాగుంటుందని చిన్నపిల్లలకి అది వచ్చేసి మనకి బయట కొనడానికి 7,000 చిల్లర పడుతుంది. కానీ మన సిహెచ్ఎఫ్ తరపు నుంచి ఫ్రీగా మనం ఏది ఇస్తున్నాము. తర్వాత వచ్చేసి పేదవాళ్ళకి బ్లాంకెట్స్ అంటే చలికాలంలో చాలా చలి ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి బ్లాంకెట్స్ అనేవి మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ అంటే సారు మన నీలి ఫణీందర్ సార్ అంటే జోనల్ హెడ్ అనమాట, స్టేట్ హెడ్ ఆయన ఈ స్పాన్సర్ దగ్గర నుంచి అన్నిటికీ అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఆయన మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి చాలా thanks మాకు సపోర్ట్ చేసినందుకు. ఇలానే ముందు ముందుగా medical support and education support మీరు అందరు చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thanks.
Okay sir, okay.
एकदम सेम जरा मग.
అయిపోయింది.
ఓకేనా?
రెడీ.
రైట్, సత్యబాయ్.
అయిపోయింది.
జాగ్రత్త.